అంటే గంగానమ్మ జాతరలో రపారప నరకటం అనేది ఒక సినిమా డైలాగ్. అలాంటి సినిమా డైలాగ్ వాడినందుకు కూడా అరెస్టులు చేస్తారా? అలా అనుకుంటే ఒక బాలకృష్ణ, ఒక PawanKalyan సినిమాల్లోనే అలాంటి డైలాగ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళపైన ఎటువంటి చర్యలు అయ్యాయి, ఎందుకు తీసుకోలేదని జగన్ అయితే ప్రశ్నిస్తున్నారు.
నీకు సినిమా డైలాగులు అయితే ఒక మాజీ సీఎంగా నువ్వు కూర్చొని నువ్వు ఏం మాట్లాడాలా? ఆ రపరప అనే మాటలకి అట్లాంటి మాటలు మా నువ్వు నీతి గల్లవాడివైతే, నువ్వు నీతి జాతికి పుట్టిన వాడివైతే, నిజమైన నువ్వు నేను నేను ఐదు సంవత్సరాలు సీఎంగా చేసిన వాడివైతే, కరెక్ట్ పరిపాలన చేసిన వాడివైతే అట్లాంటి మాటలు మాట్లాడకూడదని నీ కార్యకర్తలు చెప్పాలి. నీ కార్యకర్తలకి మందు తాపిచ్చేసి, పెట్రోల్ వేపించేసి, బిర్యానీలు తినిపించేసి నువ్వు ఆ రకంగా చేపిస్తున్నావు. వాళ్ళు ఏముంది పాపం డబ్బులకు వచ్చారు, ఏదో మాట్లాడుతున్నారు. నువ్వు రెపరెప చేస్తూ ఉంటే చూసి ఇక్కడ మేమన్నా తెలుగుదేశం పార్టీలో గాజులు వేసుకుని ఉన్నాం అనుకున్నారా? కంటి సైకతో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు మా మహిళలకి మూమని కన్ను ఎత్తి ఇట్లా చెప్పమని చెప్పు, నిన్ను ఈ రాష్ట్రంలో కూడా తిరగనీయకుండా, ఈ రాష్ట్రంలో నీకు ఉండకుండా చేసే బాధ్యత ఈ తెలుగు మహిళ మీద ఉంది అని నేను సవాల్ చేస్తున్నాను. మరి నారా లోకేష్ గారు ఒక్క పిలుపు మాకు ఇవ్వమని చెప్పు, నీకెక్కడ బంగాళాఖాతంలో కలపాలో ఆ బంగాళాఖాతంలో కలిపేస్తాను.